ఇక్కడ స్పష్టంగా ఒక మాట రాయబడింది, మనం అర్థం చేసుకోవాలి. ఏమిటంటే అది, మీరు బాగుపడకుండా, చెప్పండి, పాప స్పష్టంగా రాయబడింది. అక్కడేమో మీరు మేలు పొందకుండా అని రాయబడింది. మరి ఇక్కడేమోనందండి, మీరు బాగుపడకుండా. దేవుడు ఎంత సూటిగా మాట్లాడుతున్నాడో చూడండి. ఎందుకు సమాధానం పొందలేకపోతున్నాం? ఎందుకు ఆశీర్వదించబడలేకపోతున్నాం? ఎందుకు వర్ధిల్లలేకపోతున్నాం? ప్రియులారా, ఎందుకు దీవించబడలేకపోతున్నాం? ఏమిటంటే పాపము. 1, 2 వచనములు. బడనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు